ప్లేట్లు కూడా తెప్పించిన స్వీట్ అంతకుముందు పేపర్లు అవి పెడితే స్వీట్ అవి స్నాక్స్ కూడా ప్లేట్లు తెప్పించిన. బట్టలు రెండో మీటింగ్లో కథ.
కుమార్ గారికి ఈ సందర్భంగా స్వాగతంగా. జగిత్యాల పట్టణ పరిశుభ్రతకు మనం అందరం అనుకున్నట్టు వారి సంకల్పం మేరకు ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలి, పారిశుద్ధ్యంలో మీదే ప్రధాన క్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రధానంగా మీ చేతుల మీదుగా ఇక్కడి ప్రజలకు ఒక సందేశం అందించాలన్న ఉద్దేశంతో శాసనసభ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జూట్ బ్యాగులు అంటే జూట్ బ్యాగులను మీకు పంపిణీ చేసి ఇంటింటా మీరు ప్లాస్టిక్ బంద్ చేయండి, ఇలాంటి జూట్ బ్యాగులను.
ప్లేట్లు కూడా తెప్పించిన స్వీట్ అంతకుముందు పేపర్లు అవి పెడితే స్వీట్ అవి స్నాక్స్ కూడా ప్లేట్లు తెప్పించిన. బట్టలు రెండో మీటింగ్లో కథ.
ఈ కార్యక్రమం అభినందనీయంగా చెప్పుకుంటూ ధన్యవాదాలు సార్. ఇప్పుడు రోటరీ క్లబ్ నిర్వాహకులు మంచాల కృష్ణ.
మనం ఇల్లు కానీ మన నగరం కానీ ఊరు కానీ ఏదైనా శుభ్రంగా ఉండాలంటే అది పారిశుద్ధ కార్మికుల చేతిలోనే ఉంది. మేము ప్రజలందరూ కూడా ఈ రోజువారీ కార్యక్రమాలలో దీన్ని అపరిశుభ్రంగా మార్చినాక పొద్దున్న లేవగానే 5 గంటల లోపే వచ్చి తయారై వచ్చి మరి దాన్ని మళ్ళీ అద్దంగా మార్చేటువంటి సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఇప్పుడు మేము దీంట్లో కూడా పెట్టాము, చదువుకున్న వాళ్ళందరూ కూడా నగరాన్ని పాడు చేస్తుంటే చదువు అంతగా లేని కార్మికులు మరి దాన్ని పరిశుభ్రంగా మరి మారుస్తున్నారు. దీనికి మీ అందరికి కూడా అభినందనీయులు. అలాగే ప్లాస్టిక్ వినియోగం ఎంత చెడ్డదో మరి పెద్దలందరూ కూడా చెప్పారు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఈరోజు జూట్ బ్యాగ్స్ ఇవ్వడానికి కారణం కూడా అదే, ఎందుకంటే మీ నుంచి ఇది ఒక సందేశం అనేది పబ్లిక్లోకి వెళ్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ జూట్ బ్యాగ్స్ పంపిణీ అనేది చేస్తున్నాం. ఈ సందేశాన్ని అందరికీ మరి మీ ద్వారా చేరాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన
హ్యాపీ ప్రివెంటివ్ హెల్త్ క్లినిక్ మూడు ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు. ఈ స్వచ్ఛంద సంస్థలు స్థాపించింది కూడా మన గౌరవ శాసనసభ్యులే. రోటరీ క్లబ్ కానివ్వండి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి life member. Happy preventive health clinic Jagtial పట్టణ ప్రాంత ప్రజలందరికీ తెలుసు, అదొక అంతర్జాతీయ సంస్థ. ఈ మూడు ఈ సంస్థల ద్వారా ఈరోజు 50,000 రూపాయల విలువైన జనపనార బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి సుమారు 300 మంది పారిశుద్ధ కార్మికులకు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అలాగే మన నూతనంగా ఈ మధ్యనే బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ రాజా గౌడ్ గారు, కమిషనర్ మేడం స్పందన గారు, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారు, councillor Red Cross executive member Bodla Raju గారు, రాజేష్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, మా రోటరీ ప్రెసిడెంట్ చారి గారు, సూర్యం కాశీరావు గారు, హరీష్ గారు, ఇతర ప్రముఖులందరికీ రోటరీ క్లబ్ రెడ్ క్రాస్ పక్షాన స్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పినట్టు పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా అదొక మనందరి బాధ్యత, సామాజిక బాధ్యత. ఆ ఉద్దేశంతో ఈ జూట్ బ్యాగ్స్ మీ అందరికీ పంపిణీ అంటే చైతన్యం పరిచే విధంగా ప్రజల్లో ఇప్పటికీ ప్లాస్టిక్ అంటే ఎంత ప్రభుత్వ పరంగా నిషేధాలు ఉన్నప్పటికీ, మున్సిపల్ కమిషనర్ మేడం ఎంతో పెనాల్టీ జరిమానాలు విధిస్తున్నప్పటికీ పట్టణం అంతా ప్లాస్టిక్ మయం అయిపోయింది. అది దాని ప్లాస్టిక్ భూతం అని మనమే అంటున్నాం.
రెడ్ క్రాస్ సొసైటీ, అదేవిధంగా రోటరీ క్లబ్, యాపీ సంస్థల తరపున జూట్ బ్యాగులు పంపిణీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, తర్వాత రెడ్ క్రాస్ మెంబర్స్కి, యాపీ మెంబర్స్కి, సిరిసిల్ల శ్రీనివాస్కి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా శుభోదయం. సో మనకి ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ప్లాస్టిక్ అనేటువంటిది ఏదైతే ఉందో మనకి పర్యావరణానికి అతిపెద్ద శత్రువు అయింది. అంటే మనము రోజువారీ జీవనంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు రకరకాలుగా ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈ మూడు స్వచ్ఛంద సంస్థలు ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్టర్నేటివ్ గా యూజ్ చేయడం కోసం ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మూడు సంస్థలకు సంబంధించిన ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మా సిబ్బందికి ఇచ్చినందుకు అదేవిధంగా వాళ్ళని అభినందిస్తున్నాను. సో ముఖ్యంగా మీరు మీ కుటుంబాలకు సంబంధించినటువంటి రోజువారీ అవసరాలకి ప్లాస్టిక్ వాడకుండా, ఎందుకంటే మీరు ప్రతిరోజు కూడా మనం మున్సిపల్లో తిరుగుతూ ఉంటాం, ఎక్కువ ప్రెజెన్స్ ఉంటుంది మన మున్సిపల్ సిబ్బందికి సంబంధించి. మార్కెట్కి వెళ్ళినా కూడా, లేకపోతే ఏదైనా కిరాణం షాప్కి వెళ్ళినా కూడా ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్ ఈ మనం జూట్ బ్యాగ్స్ వాడితే మన వంతు మన కుటుంబం వంతు పర్యావరణాన్ని పరిరక్షించడానికి సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని ఒక మూవ్మెంట్ గా ఈ స్వచ్ఛంద సంస్థల సహాయంతో మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా జూట్ బ్యాగ్స్ వాడి ఒక మంచి మెసేజ్ ని జగిత్యాల టౌన్ కి ఇచ్చి మన టౌన్ లో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి మీరు అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మూడు సంస్థలకు సంబంధించిన ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పు, ఆ ప్లాస్టిక్ కవర్లగిన అమ్మితే అవి గుంజుకపోడు ఖాయం. ఇంకా చెప్పాలంటే ఫైన్ వేయచ్చు, అంటే 1000 రూపాయలు ఎంత వేయచ్చు, అది కూడా పడుతుంది. ఎవరి కాళ్ళు ఇటువంటి సంచి పట్టుకొచ్చుకొని నాకు సంచి దుకాణం లేదు.
ఒక సైడ్ బట్టతో కుట్టించుకో.
ఏదైనా బట్టలు కొనుక్కొచ్చుకొని లేదా బాగా దొడ్డు ప్లాస్టిక్ తెచ్చుకోవచ్చు. దొడ్డు ప్లాస్టిక్ అయితే ఏం కాదు, అది మళ్ళీ కరుగుతుంది, రీసైక్లింగ్ అది. కానీ ఎటు కాకుండా సాయ పోసే కవర్లు, మటన్ పెట్టే కవర్లు అవి సన్న 50 మైక్రాన్లు కంటే తక్కువ అయ్యి కాలయాయ కరగాయ మురుగాయ అది మీకు కూడా ఇబ్బంది. కాబట్టి ఈ విషయంలో పెద్ద పెద్ద అధికారులే కాదు, మీ నుంచే ఉండాలి. మరి ఆ రోటరీ క్లబ్ గురించి చాలా విషయాలు చెప్పారు. సత్య హరిశ్చంద్ర శ్మశాన వాటికి పోతే మా కమిషనర్ గారు అబ్జర్వ్ చేసినో లేదో కానీ ప్రతి దాని మీద అమ్మా ఏమంటారు అది మా కరెక్ట్
కర్మకాండ దహన సంస్కార వాటిక
అయినా
దహన.
ఈ వర్షం పడ్డా కానీ ఇది కాకుండా చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా రోటరీ చక్రం కనబడుతూనే ఉంటుంది. ఈ మధ్యలో ఇక 30-40 ఏళ్ళు అవుతా ఉన్నది కాబట్టి కొన్ని తీసేసినాం. అట్లనే అటు పక్కకు అక్కడే పూజలు చేసుకునే విధంగా శివుంది పెట్టడం జరిగింది. అటు ఒక గేట్ ఉంది, కాంట్రాక్టర్ మధ్యలో ఇడిచిపెట్టిపోయింది. నిన్ననే మేము డిసైడ్ చేసినాం. మిత్రులు మంచాల కృష్ణ గారు మేమందరం అప్పుడు 30 ఏళ్ళకెళ్ళి కింద మీద పడి దాన్ని డెవలప్ చేసినాం. ఇప్పుడంటే రకరకాలుగా డబ్బులు వచ్చి నిధులు సేకరించారు, కానీ అప్పుడు ఒక్కొక్క రూపాయి ప్రభుత్వం దగ్గర కూడా చాలా తక్కువ ఉండేది. మరి అటువంటి టైంలో ఇగో చాలా విషయాలు చెప్పిండు, చెప్పిన మళ్ళీ చెప్పదలుచుకోలే. ఈ చౌరస్తా కూడా అప్పుడు ఫస్ట్ డెవలప్ చేసింది రోటరీ క్లబ్.
ఎన్టీ రామారావు గారితో ఇనాగ్రేషన్ అయింది.
దానికి పెట్టిన ఈ ఇనుప సలాకలు మళ్ళీ తీసుకొచ్చి మిగిలిపోయిన గిడ పెట్టారు.
Traffic island, rotary traffic, rotary traffic,
ఈడు ఉన్నది ఆడ చక్రం కనబడుతుంది, ఆ చక్రమే ఈ రోటరీ చక్రం. ఆడ దాని మీద కనబడుతుంది, మీకు ఇచ్చే బ్యాగ్ల మీద కూడా ఉంటుంది. ఈ rotary చక్రం అనేది ఇక్కడ కాదు, ప్రపంచంలో 150 దేశాలలో ఉన్నది.
rotary traffic island
ప్రపంచంలో 150 దాంట్లో ఇక్కడ పెట్టినాం. నేను కార్యక్రమాలు చేస్తుంటే కొందరు అనుకుంటారు ఈ క్లబ్కి వెళ్ళి ఎక్కడికో పైసలు బాగా చేస్తున్నారు అనుకుంటారు, కానీ అలా ఎక్కువ వచ్చి ఉండదు, ఇంక మేమే ఉల్టా ఇచ్చి ఉంటుంది. కానీ దాంట్లో ఒక సంతృప్తి, సేవా కార్యక్రమం. మేమందరం కూడా దాదాపు 30-40 ఏళ్ళ కింద నేను పెట్టుకున్న దవాఖాన పెట్టగానే 1995లో అధ్యక్షుడు నేను. ఈడికి వచ్చినాక 20 ఏళ్ళ కింద 2005లో అధ్యక్షుడు. అంటే అప్పటికి 100 సంవత్సరాలు అంటే 2005కు మా మిత్రులు నన్ను 100 సంవత్సరం రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా కుంటోళ్ళు అనేటోళ్ళు దేక్కునేటట్టు పోయేటోళ్ళు, పోలియో అనేటోళ్ళు లేకుండా చేసిన సంస్థ ఏదంటే రోటరీ సంస్థ. ఈ ప్రపంచంలో పోలియో వ్యాధి ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేసి ప్రపంచం మొత్తం కూడా పోలియో నివారణకు అప్పుడు WHO, UNICEF వాళ్ళకు ప్రతి పోలియో చుక్కకు అయ్యే డబ్బులు కావచ్చు, ఆ చుక్కలేసే డబ్బాలు, ఐస్ ప్యాక్స్, కిట్స్ అన్నీ కూడా రోటరీ సంస్థ అందజేసింది.
kids
మరి అలాంటి సంస్థలో మేము భాగస్వామ్యమైనందుకు గర్వపడుతూ 1500 ఆపరేషన్లు ద్వివేది గారు ఇక్కడ ఫస్ట్ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు గోపాలకృష్ణ ద్వివేది గారు 1500 ఆపరేషన్లు చేసిన ఘనత ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ స్వచ్ఛంద సంస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
Gopalakrishna
చెప్పుకుంటూ పోతే టవర్ కూలిపోయే దశలు ఉండే. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సరిహంటి తోటలు కట్టించారంటే వాళ్ళ కొడుకు పెద్ద డాక్టర్ అయితే ఇద్దరం పోయి చేదాపి తప్పేం లేదు ప్రజల కోసం. అప్పుడు కొన్ని డబ్బులు తెచ్చి
Satya Kidney Centre doctor Ram Gopal Chelgal
దానికి జన్మభూమి కార్యక్రమం ఉంటుండే. అంటే 50,000 ఇస్తే ఇంకా లక్ష సర్కారు ఇస్తుంది. అట్లా చేసి దానికంతా మంచిగా చేసి అక్కడ ఫౌంటైన్ అవన్నీ పెట్టిన. ఇప్పుడంటే ఇప్పుడు మా కలెక్టర్ అనుకుంటే ఫౌంటైన్ పెట్టచ్చు, ఆడికి పైప్ లైన్ కూడా ఉన్నది రెడీగా, కనెక్షన్ కూడా ఉన్నది.
ఉంది కనెక్షన్
అంటే ఈ రకంగా సమాజంలో ఎన్నో ఉంటాయి. ఉడతా భక్తి అంటారు. రామునికి పెద్ద యుద్ధం చేస్తే ఉడత కూడా పోయి అలాగే ఇంత ఉసుగు పోసిందట రాజులు మంచిగా. అట్లా ఉడతా భక్తిగా మా వంతుగా స్వచ్ఛంద సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ప్రతి వార్డులో ఏడ రోడ్ వేసినా మోరేసినా ప్లాస్టిక్ గురించి, అదేవిధంగా కొద్దిగా వెనుక జరిగే కట్టుడు గురించి ప్రతి మీటింగ్లో చెప్పినాం. అసలు చెప్పని మీటింగే లేదు. మరి ప్రజలకు ఇంత చెప్పినా ఇంకా అవగాహన రాదా అంటే మరి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు మీరు బాగా చదువుకోలేదు కావచ్చు, కానీ మీకు తెలుసు ఈ ప్లాస్టిక్ బాధలు ఏడవైనా కనబడుతున్నాయి. అందుకే మీకు చెప్తా ఉన్నా, మీరు ఇండ్ల నుంచి సేకరించినప్పుడు షాపుల ముందు కనబడేటప్పుడు ప్లాస్టిక్ కనబడితే ప్లాస్టిక్లో వేరే వేసిస్తే అసలే ఒప్పుకోరు. తప్పకుండా ప్లాస్టిక్ వేరే ఒక కవర్ కట్టి ఇవ్వాలి, తడి చెత్త వేరే ఇవ్వాలని చెప్పి మీరు కూడా గట్టిగా మాట్లాడాలి. ప్రతిసారి మా కమిషనర్ మనం లేకపోతే మా శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్తున్నా అంటే మా మహేశ్వర్ రెడ్డి ఇప్పుడే ఫైన్ వేసుకుని మొదలు పెడతాడు. ఇక వాళ్ళందరూ వచ్చి నా ఇంటికాడ కూర్చుంటారు దుకాణం. కానీ అది ఎవరి కోసం? మన కోసమే. వినడం ఒకనాడు తప్పదు. ఇక మితిమీరిపోతుంది. మీ అందరికి ఎరికే, ఈ డ్రైవర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, అక్కడ గుట్టలు గుట్టలు పేరుకపోతుంది. జగిత్యాల ప్రజలకు కూడా మా మీడియా ఛానల్ ద్వారా చూపెట్టినాం, ఇది అంత ఇట్లయితే ఎట్లా, రేపటి నాడు కష్టమవుతుంది. అయినా కానీ మరి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక ప్లాస్టిక్ తోటి నష్టమవుతుంది ప్రతి ఒక్కరికి ఎరికే. ఇప్పుడు కూడా మళ్ళీ మా మిత్రుడు చెప్పాడు, నేను చెప్తున్నాం, ప్రతి వాడవాడకి చెప్పినాం. ఇక మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక మున్సిపల్ కమిషనర్గా వాడవాడకు పోయి చెప్పొచ్చాక కూడా మేము అదే చేస్తామంటే మరి ఎన్నడో నాడు ఖచ్చితంగా దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు వ్యాపారస్తులు ఎట్టి పరిస్థితుల్లో బాధపడరు. మీరు కూరగాయల మార్కెట్ దిక్కు పోయినా ఏడవైనా అక్కడ ఖచ్చితంగా ఎప్పుడు ఇక రేపు ఎల్లుండి ఇవన్నీ గుంజుకపోతారని చెప్పారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు చారి గారికి, ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ శ్రీ రాజగౌడ్ గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ మిత్రులు మంచాల కృష్ణ గారికి, మాజీ అధ్యక్షులు టివి సూర్యం గారు, కాశీరావు గారు, మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, మాజీ కౌన్సిలర్లు రామాలయ చైర్మన్ హరీష్ గారు, రాజ్ కుమార్ గారు, వాజీ గారు, మిగతా మిత్రులకు, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, వివిధ హోదాలోని మున్సిపల్ సిబ్బందికి, మా పారిశుద్ధ్య కార్మికులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున్నే ఒక మంచి కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు నలుమూలల ఉండే మన పారిశుద్ధ్య కార్మికులకు పొద్దున్నే వచ్చి ఇస్తూ ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే మనకు జనుముతోటి చేసి ఉంటే భూమితో పుట్టి, భూమిలోనే పుట్టి, మళ్ళీ భూమిలోనే కరిగిపోయే ఈ గోనె సంచులు, అంటే పర్టికల్ మంచిగా చేసిన కాబట్టి దీన్ని ఇంగ్లీష్లో జూట్ బ్యాగ్స్ అంటారు. ఇవి రోటరీ స్వచ్ఛంద సంస్థ, ఆపి మరియు ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈరోజు మన పారిశుద్ధ్య కార్యక్రమం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఇది 100నో 110 రూపాయల బ్యాగ్ కావచ్చు, కానీ మీరు ఏది ప్లాస్టిక్ ప్రతి వాళ్ళు కూడా వాడుకుంటూ రోడ్డు పైన, ఇండ్ల ముందు, మోర్లల్లా ఎక్కడ పడితే అక్కడ మీరే తీస్తూ అవన్నీ కూడా మన డంపింగ్ ప్రతి వార్డులో ఏడ రోడ్ వేసినా మోరేసినా ప్లాస్టిక్ గురించి, అదేవిధంగా కొద్దిగా వెనుక జరిగే కట్టుడు గురించి ప్రతి మీటింగ్లో చెప్పినాం. అసలు చెప్పని మీటింగే లేదు. మరి ప్రజలకు ఇంత చెప్పినా ఇంకా అవగాహన రాదా అంటే మరి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు మీరు బాగా చదువుకోలేదు కావచ్చు, కానీ మీకు తెలుసు ఈ ప్లాస్టిక్ బాధలు ఏడవైనా కనబడుతున్నాయి. అందుకే మీకు చెప్తా ఉన్నా, మీరు ఇండ్ల నుంచి సేకరించినప్పుడు, షాపుల ముందు కనబడేటప్పుడు ప్లాస్టిక్ కనబడితే ప్లాస్టిక్లో వేరే వేసిస్తే అసలే ఒప్పుకోరు. తప్పకుండా ప్లాస్టిక్ వేరే ఒక కవర్ కట్టి ఇవ్వాలి, తడి చెత్త వేరే ఇవ్వాలని చెప్పి మీరు కూడా గట్టిగా మాట్లాడాలి. ప్రతిసారి మా కమిషనర్ మనం లేకపోతే మా శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్తున్నా అంటే మా మహేశ్వర్ రెడ్డి ఇప్పుడే ఫైన్ వేసుడు మొదలు పెడతాడు. ఇక వాళ్ళందరూ వచ్చి నా ఇంటికాడ కూర్చుంటారు దుకాణంలో. కానీ అది ఎవరి కోసం? మన కోసమే. ఎన్నడో ఒకనాడు తప్పదు. ఇక మితిమీరిపోతుంది. మీ అందరికి ఎరికే, ఈ డ్రైవర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, అక్కడ గుట్టలు గుట్టలు పేరుకపోతుంది. జగిత్యాల ప్రజలకు కూడా మా మీడియా ఛానల్ ద్వారా చూపెట్టినాం, ఇది అంత ఇట్లయితే ఎట్లా, రేపటి నాడు కష్టమవుతుంది. అయినా కానీ మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక ప్లాస్టిక్ తోటి నష్టం అవుతుంది ప్రతి ఒక్కరికి ఎరికే. ఇప్పుడు కూడా మళ్ళీ మా మిత్రుడు చెప్పాడు, నేను చెప్తున్నాం, ప్రతి వాడవాడకి చెప్పినాం. ఇక మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక మున్సిపల్ కమిషనర్గా వాడవాడకు పోయి చెప్పొచ్చాక కూడా మేము అదే చేస్తామంటే మరి ఎన్నడో నాడు ఖచ్చితంగా దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు వ్యాపారస్తులు ఎట్టి పరిస్థితుల్లో బాధపడరు. మీరు కూరగాయల మార్కెట్ దిక్కు పోయినా ఏడవైనా అక్కడ ఖచ్చితంగా ఎప్పుడు రేపు ఎల్లుండి.